తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. Jagan అడ్డాలో భారీ పెట్టుబడి, బాబు మ్యాజిక్, జగన్కి షాక్. నేను అసలు ఈ టైటిల్ ఎందుకు పెట్టానో కూడా మీకు తెలియజేస్తాను. మామూలుగా ఈ పెట్టుబడులకు సంబంధించిన అంశంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి అడ్డాలోనే పెడుతున్నారు అని అంటే ఇది ఒక షాకింగ్ వార్తే కదా. సో అందుకే జగన్కి షాక్ అంది, బాబు మ్యాజిక్. ఈ అంశాలన్నీ కూడా ఏంటో తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఈ పెట్టుబడులకు సంబంధించిన అంశంలో జగన్మోహన్ రెడ్డి గారు బెటరా, బాబు గారు బెటరా అనే మీ అభిప్రాయం. అఫ్కోర్స్ ఈ క్వశ్చన్ అదేం క్వశ్చన్ అని చెప్పేసి మీరు తిట్టుకోమాకండి, ఎట్లయినా మరి కంపేర్ చేయాలిగా. దానిపైన మీ అభిప్రాయం ఏంటి అని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పెట్టుబడులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది కూటమి ప్రభుత్వం. ప్రధానంగా chandrababu naidu గారు, లోకేష్ గారు వీళ్ళు విదేశాలు వెళ్ళటం, అనేక రకాలైన సమ్మిట్లు, అక్కడ పెట్టుబడిదారులను కన్విన్స్ చేయటాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా. వైసీపీ పోర్ట్రేట్ చేస్తున్నది ఏంటి? పెట్టుబడిదారులను తరిమేశారు, ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడిదారులు రానియకుండా చేశారు అని చెప్పేసి వైసీపీ చెప్పింది. అలాగే ఇక్కడ పెట్టుబడి పెట్టొద్దు అని చెప్పేసి ఇప్పుడు వైసీపీ మెయిల్ పెడుతుంది. సో వాళ్ళు పెట్టుబడిదారులను తరిమేశారు అని ఎప్పుడు చెప్పారు అని అంటే, ఏదైతే కడప జిల్లాలో కొబ్బరికాయ కొట్టారు చూసారా జగన్మోహన్ రెడ్డి గారు, దీనికి స్టీల్ ప్లాంట్కి సంబంధించి, అది ఎవరు? సజ్జన జిందాల్. ఆయన స్టీల్ ప్లాంట్ పెట్టాలి అని అనుకుంటే ఆయన తరిమేశారు అని చెప్పేసి వైసీపీనే చెప్పింది. మరలా ఇప్పుడు సింగపూర్ వెళ్ళినప్పుడు ఈ సింగపూర్కి సంబంధించిన అంశాల్లో వీళ్ళే మెయిల్స్ పెట్టారు. ఇదంతా ప్రక్కన పెడితే జిందాల్కి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి సంబంధాలు ఉన్నాయి, అందుకని ఆయన పెట్టుబడి పెడతానికి వచ్చాడు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారేసరికి ఆయన పెట్టుబడి పెట్టనీయకుండా తరిమేశారని చెప్పేసి అన్నారు చూసారా. అదే సజ్జన జిందాల్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడం ఏంటి, నమ్మట్లేదా? ఎందుకో ఏంటో కూడా మీకు తెలియజేస్తా. మామూలుగా సజ్జన జిందాల్ అనే వ్యక్తి పేరు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు వినపడింది? మామూలుగా కడప స్టీల్ ప్లాంటు స్టార్ట్ చేయబోతున్నారు, ఆయనకి ఇచ్చారు అని చెప్పేసి అన్న తర్వాతే కదా. అయితే దానికంటే ఇంకా ఎక్కువగా పేరు ఎప్పుడు వినపడింది అంటే కాదంబరి జత్వాని, ఎవరైతే ఆ ఫిల్మ్ యాక్ట్రెస్ ఉందో తనకి సజ్జన జిందాల్కి ఒకప్పుడు ఏదో మంచి ఎఫ్ఐఆర్ ఉందనో ఇంకోటో ఇంకోటో పరిచయాలు ఉన్నాయనో కొంతకాలం సాఫీగా సాగిపోయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య విభేదాలు తలెత్తిన క్రమంలో ఆవిడ తన పైన అంటే సజ్జన జిందాల్ పైన కేసు పెట్టింది అని, ఆ కేసుకు సంబంధించిన అంశాలు విత్డ్రా చేసుకోవాలి అని అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని అప్రోచ్ అయ్యాడు. కొంచెం జాగ్రత్తగా వినండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. సో ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని అప్రోచ్ అయినప్పుడు ఇక్కడ కుక్కల విద్యాసాగర్ అని చెప్పేసి వైసీపీ నాయకుడు ఉన్నాడు చూసారా. 2014 ఎన్నికల్లో పెనమలూరు నియోజకవర్గం తరపున, పెనమలూరు నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున పోటీ చేశాడు వ్యక్తి. అఫ్కోర్స్ ఓడిపోయాడు.
సో ఆయనకి ఈ కాదంబరి జత్వానికి పరిచయం ఉంది అని చెప్పేసి, ఆయన పొలాలు ఈవిడేదో ఫోర్జరీ చేసి డాక్యుమెంట్లు సృష్టించిందని చెప్పేసి ఈవిడ పైన కేసు పెడతమే కాకుండా అర్ధరాత్రి అపరాత్రి అయినా చూసుకోకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు ఐపీఎస్ అధికారులు వెళ్ళి ఆవిడని అరెస్ట్ చేయటం, ఆవిడ తల్లిదండ్రులను కూడా తీసుకురావటం, ఆ తర్వాత అర్ధరాత్రి పూట నిర్బంధించడం, ఇదంతా జరిగింది కదా. సో అదే కదా కాంతిరాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయులు, విశాల్ గున్ని. సో ఆ ఎపిసోడ్ గుర్తుంది కదా. సో ఈ ఎపిసోడ్లో ఇక్కడ సజ్జన జిందాల్ జగన్మోహన్ రెడ్డి గారిని అప్రోచ్ అయితే తద్వారా వీళ్ళు ఏం చేయాలి అని చెప్పేసి ఈ ప్రకారంగా చేశారు అనేది ఇక్కడ ఆ ఎపిసోడ్లో సారాంశం. అయితే అది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెలుగులోకి వచ్చి ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారుల మీద చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది కదా ఎపిసోడ్. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎక్కడా సజ్జన జిందాల్ గారిని టచ్ చేయాల, ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. ఇప్పుడు అదే సజ్జన జిందాలు ఆంధ్రప్రదేశ్లో ఇదే కడప జిల్లాలో మరలా స్టీల్ ప్లాంట్ పెట్టడానికి ఆయన ముందుకు వస్తున్నారు. సుమారుగా 15,000 కోట్లు, 16,000 కోట్లు అప్రాక్సిమేట్లీ రఫ్గా సబ్జెక్టు కరెక్షన్ పెట్టుబడి పెడతానికి వాళ్ళు సిద్ధపడ్డారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 50,000 కోట్లు పెట్టుబడి పెట్టబోతుంటే కూటమి ప్రభుత్వం ఈ విధంగా వాళ్ళని తరిమేసింది అని చెప్పేసి అన్నారు. అసలు మామూలుగా పెట్టుబడిదారులు కానీ, ఇన్వెస్టర్స్ కానీ, పరిశ్రమలు కానీ తరిమేసేది ఎవరు? అది తర్వాత మాట్లాడుకుందాం. సో ఆ విధంగా వీళ్ళు జమ్మల మడుగులో ఈ ప్రకారంగా స్టీల్ ప్లాంట్ అనేది ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా దానికి 1100 ఎకరాలని ప్రభుత్వం కేటాయించబోతుంది, ఎకరం 5 లక్షల రూపాయల చొప్పున. సో ఇవి కాకుండా ఐరన్ ఓర్కి సంబంధించి వాళ్ళు మరొక చోట కూడా ఇది కనిగిరిలోనే అక్కడ పెట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇది ప్రపోజల్. సో ఇప్పుడు వాళ్ళు కూటమి ప్రభుత్వం చూస్తున్నారా, లేకపోతే ఎవరైనా సరే మనకెందుకు ప్రభుత్వంతో కదా పని, మనం పెడదాం అనుకుంటున్నారా? సో ఇప్పుడు బిజినెస్ మ్యాగ్నెట్ యొక్క ఆలోచన ఏంటో చూద్దాం. మీరు గమనించినట్లయితే ఇదే జిందాల్ జగన్మోహన్ రెడ్డి గారిని దేనికి ఉపయోగించుకున్నాడు? కేవలం ఆయనకి అప్పుడు ఆపద వచ్చింది కాబట్టి ఆ ఆపద నుంచి ఎట్ట బయట పెట్టాలి అంటే ఈ రకమైన మైండ్ సెట్లు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఏ రకంగా కక్షపూరితంగా ఆ కేసును విత్డ్రా చేసుకోవాలి అనే ఉద్దేశం పైన ఆవిడ పైన ఇక్కడ కుక్కల విద్యాసాగర్ని చీట్ చేశారని కేసు పెట్టించి అక్కడ కేసు విత్డ్రా చేసుకుంటే ఇక్కడ కేసు తీసేస్తామని చెప్పేసి అగ్రిమెంట్ మీద చేయించారని చెప్పేసి ఆవిడే చెప్పారు. అంటే ఆ సజ్జన జిందాల్ అనే వ్యక్తి ఆలోచన చూడండి. సో ఆ ప్రకారంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకున్నారు, పెట్టుబడి పెట్టింది లేదు, ఏమీ లేదు. అదే chandrababu naidu గారు అధికారంలోకి రాగానే ఆయన ఏం చేశాడు? బాబు గారు అనగానే కొంచెం పెట్టుబడిదారులను వీళ్ళని ప్రోత్సహిస్తారు కాబట్టి ఆ ప్రకారంగా మనం అక్కడ వ్యాపారం చేసుకోవచ్చు, పెట్టుబడి పెట్టవచ్చు అని చెప్పేసి ఆయన ఇక్కడికి వచ్చారు. చూడండి, అదే రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు వ్యక్తులు ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళని ఎవరిని ఏ రకంగా ఉపయోగించుకోవాలో ఆయనకి తెలుసు, వ్యాపారస్తుడికి. సో ఇక ఈ పరిశ్రమలు తోలివేసిన వ్యవహారం చూసుకున్నట్లయితే ఏదైతే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆయన రాప్తాడు కాన్స్టిట్యున్సీ జాకీ సంస్థ వాళ్ళని ఏ రకంగా బెదిరించారండి? వాళ్ళు ఎందుకు పారిపోయారు? ఒక ఇంటర్నేషనల్ సంస్థ జాకీ కంపెనీ అనేది వాళ్ళు వెళ్ళిపోయారు. అమర్ రాజా బ్యాటరీస్ సాక్షాత్తు ఒక ఎంపీ అయినప్పుడు సిట్టింగ్ ఎంపీ, ఆయన పెట్టుబడి పెట్టాలనుకున్నది కూడా పోయిందిగా. ఆయన హ్యాపీగా తెలంగాణలో పెట్టుకున్నాడు, ఆయనదేం పోయింది? ఆయన ఎక్కడైనా పెట్టుబడి పెట్టుకుంటాడు, ఎక్కడ ఏ ప్రభుత్వం అవకాశం ఇస్తే అక్కడ పెట్టుకుంటాడు, అక్కడ ఉన్న వాళ్ళకి ఉపాధి లభిస్తుంది. సో మన ఆంధ్రప్రదేశ్ యువతకు రావాల్సిన ఉపాధి పోయిందా? అలాగే లూలు సంస్థ వాళ్ళని దోలేశారా అప్పుడు? సో దీనికి సంబంధించి కొంతమంది మేధావులు అనేక రకాల విశ్లేషణ చేస్తారు, అది వేరే విషయం అండి. సో ఆ ప్రకారంగా ఇక్కడ ఇప్పుడు ఆ జిందాల్ అనే వ్యక్తి మరి ఇదే జమ్మలమడుగులో పెట్టబోతున్నారు. సో చూడండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకప్పుడు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి, సన్నిహితంగా ఎందుకున్నాడు ఆయన? ఆయనకి అవకాశానికి వాడుకోవడానికి. కానీ ఇక్కడేంటి, పెట్టుబడి పెట్టబోతున్నాడు, దానికి అది రాష్ట్రానికి ఉపయోగం కదా. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి శాఖ కాదా ఇదేంటి? ఇప్పుడు వైసీపీ వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, ఆయనకి ఎందుకు కట్టబెట్టారు అని చెప్పేసి అడగలేరు, వాళ్ళకి ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి అడగలేరు. సో ఈ విధంగా కూటమి ప్రభుత్వం చేస్తుంది, మోసం చేస్తుందని చెప్పడానికి ఆస్కారం లేదు, ఎందుకంటే గతంలో వాళ్ళు ఇవ్వాలని ప్రయత్నం చేసుకున్నారు, అఫ్కోర్స్ పెట్టలేదు కాబట్టి. సో ఇప్పుడు ఆయన ఇక్కడ పెట్టుబడి పెట్టబోతున్నారు. సో ఇప్పుడు అటు ఇటు కాకుండా ముందు నొయ్యి వెనక్కి పోయేలాగా వైసీపీ వాళ్ళ పరిస్థితి ఉంది. సో ఇప్పుడు వాళ్ళకి మామూలుగానే ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు పెట్టుబడి రావడం ఇష్టం లేదనే దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఏంటి? ఆ సింగపూర్కి మెయిల్ పంపించేసి అక్కడ ఉన్న మంత్రులకు కావచ్చు, పెద్ద స్థాయి వ్యక్తులకు కావచ్చు, ఆ ప్రకారంగా పంపించేసి ఆంధ్రప్రదేశ్ స్థిరమైన ప్రభుత్వం లేదు, సో మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టమాకండి అని చెప్పేసి అన్నారు. సో దాన్ని డిగ్ చేస్తే అది ఎవరెవరు ఏంటి, ఆ మురళీకృష్ణ అనే వ్యక్తి, ఆయన ఎవరు, పెద్దిరెడ్డి గారు అనుచరుడు అని చెప్పేసి అవన్నీ బయటపడినాయి. సో వీళ్ళేమో ప్రక్కన ముందుకు వెళుతున్న రాష్ట్రం మామూలుగానే వెనక్కి నెట్టేశారు. పోనీ ఇప్పుడు chandrababu naidu గారు ఆయన అనుభవాన్ని అంతా రంగరించి వీలైనంత వరకు డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో చేస్తూ ఉంటే వీళ్ళు ప్రక్కన కాళ్ళు పట్టుకుని వెనకలాగుతున్నారు. ఇక ఇప్పుడు మూలిగే నక్క మీద తాటిగా వెళ్ళినట్లుగా వీళ్ళు ఓ ప్రక్కన పెట్టుబడులు రాకూడదు అని అనుకుంటా ఉంటే ఈయనకి అన్యోన్యంగా ఉండేవాళ్ళు, సన్నిహితంగా ఉండేవాళ్ళు సైతం మేము కూడా పెట్టుబడులు పెడతామని చెప్పేసి వస్తున్నారు. ఇది వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మింగుడు పడని అంశం. ఎందుకంటే వీళ్ళు అధికారంలో ఉండగా ఎవరు పెట్టుబడిదారుని తీసుకొద్దామన్న ఆలోచన లేదు. ఎంతకాడికి మనం ఏ బటన్ నొక్కామా, ఎంత దొరుకుతుందా, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, నేను ఈ కార్యక్రమం నిర్వహించాలా, ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం చేయాలా, ఇది చేయాలి అంటే నాకు డబ్బులు కావాలి, మీరు అధికారులు మీరు ఏ తిప్పలు పడతారో తెలియదు, ఏం బాండ్లు వేల వస్తారో తెలియదు, నాకు కావాల్సింది ఇది. సో ఆ ప్రకారంగా చేసి రాష్ట్రం పక్కన అప్పుల పాలైపోతూ ఉంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ప్రెస్ మీట్లోనో లేదా పర్యటించినప్పుడు చెప్పుకొస్తుంది ఏంటి అంటే, ఇదిగో ఆ పథకం వేయలేదు, ఈ పథకం వేయలేదు అని అంటున్నారు. కానీ మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా లేదా, రాజధాని నిర్మిస్తున్నారా లేదా, పెట్టుబడిదారులు వస్తున్నారా లేదా, రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, వాటిపైన ఎక్కడైనా మాట్లాడతారని చూడండి. ఏ వైసీపీ నాయకుడు ఆ పారామీటర్లు కూడా టచ్ చేయలేరు. ఎందుకంటే ఆ టచ్ చేసే దమ్ము ఉండదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వాటిని పట్టించుకోలేదు, వాటిని విస్మరించారు కాబట్టే వాళ్ళు ఆ పారామీటర్ టచ్ చేయరు. ఇంకేదైనా మాట్లాడితే ఆ పథకం వచ్చిందా, ఈ పథకం వచ్చిందా, ఈ పథకాలు తప్ప ఇంక వేరే ఏం మాట్లాడాలి. మీకు అంతెందుకు ఇంకో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా మీకు. అతను మాజీ ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నాడు, కేతిరెడ్డి. కేతిరెడ్డి ఏం చేసేవాడు, తెల్లారు లెగిస్తే గుడ్ మార్నింగ్ అని చెప్పేసి ఏదో గుడ్ మార్నింగ్ అని చెప్పేసి వెళ్ళేవాడు ఆయన. ఆ గుడ్ మార్నింగ్ కార్యక్రమంలో ఏ ఇంటికి వెళ్ళినా చూడండి వీడియోలు తీపించుకునేవాడు కదా. ఏమ్మా మీకు అమ్మ ఒడి వస్తుందా, విద్యా దీవెన వస్తుందా, వసతి వస్తుందా, ఇవే మరి పెన్షన్ వస్తుందా అని చెప్పేసి. ఇప్పుడు అష్మిత్ రెడ్డి, జేసీ అష్మిత్ రెడ్డి పర్యటన చేస్తారు సేమ్ అట్లాగే అతను అడుగుతున్నాడు చూడండి, కావాలంటే మీరు చెక్ చేసుకోండి, యూట్యూబ్లో ఉంటాయి. అష్మిత్ రెడ్డి ఏమడుగుతున్నాడు, ఏమ్మా నువ్వు ఇంజనీరింగ్ చేసావా, మరేంటి జాబ్స్ ఏమైనా ట్రై చేస్తున్నావా, ఎక్కడున్నావు, ఇప్పుడు బెంగళూరు వెళ్ళావా, లేదమ్మా ఇక్కడ ట్రై చేయపోయావు, సరే నన్ను తర్వాత ఒకసారి ఇంటికి రండి, నేను ఎక్కడైనా జాబ్ ఉందేమో చూస్తామని చెప్పేసాను. అంత డిఫరెన్స్ చూడండి. వీళ్ళేమో ఏ కాడికి ఆ పథకం వస్తుందా ఈ పథకం వస్తుందా అని కేతిరెడ్డి, అక్కడ చూస్తే అష్మిత్ రెడ్డి ఏమడుగుతున్నాడు, ఏమా నువ్వు చదువుకున్నావా, ఏం చదువుకున్నావు, మరి ఉద్యోగం పరిస్థితి ఏంటి, జాబ్ లేదా, పలానా కంపెనీలో ట్రై చేయాలి, లేదా నేను చెప్తాను అని చెప్పేసి. ఏది బెస్ట్ అండి? పథకం అయితే సంవత్సరానికి 15,000 వస్తాయి, ఉద్యోగం వస్తే నెలకు 25,000 వస్తాయి, సంవత్సరానికి ఎంత అవుతుందండి, 3 లక్షలు అవుతాయి కదా. ఆ కుటుంబానికి మంచి ఆర్థిక స్థితిగతులు వచ్చినట్లా, లేకపోతే సంవత్సరానికి 15,000 వస్తే బాగున్నట్లా? ఆ రెండు మీరు కంపేర్ చేసుకుంటే అర్థమైపోతుంది. సో ఈ ప్రకారంగా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న డిఫరెన్స్ అయితే పెట్టుబడులు ఇమీడియట్గా ఇవాళకి ఇవాళ వచ్చేస్తాయి అంటారా? సాధ్యపడదు. సో రేపు 2026 జనవరిలో మొదలు పెట్టబోతున్నారు, రేపు 29 కల్లా కూడా దాన్ని పూర్తి చేయబోతున్నారట ఆ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశం. సరే అయిపోతే మంచిదే. ఒకవేళ ఏదైనా 2 అడుగులు వెనక్కి పడి కొంచెం ఇంకా ఇంకో సంవత్సరం పట్టుద్ది అనుకోనుకోండి, అప్పుడు మంచిదే. కానీ అసలు రాకుండా ఉండేదాని బదులు ఎంతో కొంత వర్క్ జరుగుతుందంటే సంతోషించడమే కదా. ఒకవేళ అది జరగట్లేదు, అమ్మయ్య జరగలేదులే, జరిగితే మళ్ళీ మనకి ఇబ్బంది వచ్చిద్దేమో అని ఏమైనా ఆనందపడితే వాళ్ళు ఆనందపడాలా. సో ఈ రకమైన పరిస్థితి. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఒక విధంగా చెప్పాలి అంటే ఇప్పుడు కడపలో అది జమ్మలమడుగులో ఈ స్టీల్ ప్లాంట్ పెట్టడం అనేది ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి షాకే. ఇది మొత్తం కూడా బాబు మ్యాజిక్ అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఎనీహౌ ఆంధ్రప్రదేశ్కు ఒక మంచి రోజులు వచ్చిన మంచి పెట్టుబడిదారులు రాబోతున్నారు అన్నట్లుగా సంకేతాలు ఉన్నాయి. మరి ఈ వీడియో పైన నిజంగానే ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడిదారులు వస్తున్నారా లేదా ఊరిని ఈ కూటమి ప్రభుత్వం ఏమైనా బిల్డప్ ఇస్తుందన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.